హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు నేను మా ఫ్రెండ్స్ కలిసి చిన్న ట్రిప్ ప్లాన్ చేసామండి. సో ఫస్ట్ మేము అరకు నుంచి అయితే ఏపీలో ఉన్న తరబు వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాము. తర్వాత ఒరిస్సాలో ఉన్న తిరత్గర్ వాటర్ ఫాల్స్ అండ్ ఛత్తీస్గఢ్లో ఉన్న చిత్రకూట వాటర్ ఫాల్స్, ఈ మూడు డిఫరెంట్ స్టేట్స్లో ఉన్నాయండి. కానీ మేము ఈ మూడు ప్లేసెస్ని టూ డేస్లో కంప్లీట్ చేయడానికి ప్లాన్ చేసాము. సో ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది, కన్ఫామ్గా ఫుల్గా చూడండి వీడియో మొత్తం. నా వీడియోలోని మీకు కన్ఫామ్గా మీకు ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అయితే కన్ పక్కాగా దొరుకుతుంది. సో ఈ వీడియో చూస్తే మీకు నెక్స్ట్ ఈ ప్లేసెస్కి ప్లాన్ చేసినప్పుడు మీకు ఏది బెటర్ అనేది మీరే చూస్ చేసుకోవచ్చు. సో వీడియో అయితే మిస్ కాకండి. అండ్ నా ఛానల్ని ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఉంటే ఇప్పుడే చేసుకోండి. ఇది అరకుకి ఒరిస్సాకి బార్డర్లోని చట్వా అని ఒక విలేజ్ ఉందండి. ఆ విలేజ్ దగ్గర ఈ టె- ఈ అమ్మవారి టెంపుల్ ఉంటుందండి. ఈ ఒరిస్సా వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే ఈ- ఈ టెంపుల్ దగ్గర ఆగి దండం పెట్టుకుని వెళ్తారు. ఇక్కడ ఈ చెట్టుని వీళ్ళు దేవతగా పూజిస్తారు. ఇక్కడ చూసారా, ఒక రౌండ్గా ఒక రాయి ఉంది. ఈ రాయిని ఎవరైనా మ- మనసులో ఏదైనా కోరుకొని ఆ రాయిని లిఫ్ట్ చేయగలుగుతారో వాళ్ళకి ఆ కోరిక తీరుతుందండి. ఈ రోడ్డు ఉంది చూసారా, ఇది చట్వా నుంచి పాడువా వెళ్ళే రోడ్డు. ఈ వే అంతా మీకు వన్ సైడ్ రైల్వే ట్రాక్ ఉంటుంది, మిడిల్లో రోడ్డు ఉంటుంది. ఇటు పక్క ఒక పాడువా లేక్ ఉంటుంది. మీకు ఈ మంచు వల్ల ఆ లేక్ కనిపించట్లేదు.
ఇది మంద వాటర్ బాటిల్ చూసారా, మా వాడు ఈ వాటర్ బాటిల్ని వేస్ట్ చేస్తున్నాడు. ఈడే
ఆ, మేము అనుకున్నట్టుగానే అయింది హ్యాపీగా.
మాకు పెద్ద ఒక్క పడింది, పంచర్ అయింది. స్టార్ట్ అవగానే పంచర్ అయింది.
హ్యాపీ మాకి రిపేర్.
బావ ఇక్కడ పెట్టగానే అయిపోయిందిరా బావా. మేము మెకానిక్ని తీసుకురావడం మంచిదండి మాతో పాటు.
మేమైతే ఫస్ట్ అరకు నుంచి ఒరిస్సాలోకి ఎంటర్ అయ్యామండి. ఒరిస్సాలో పాడువా అనే విలేజ్ ఉంటుంది. ఆ విలేజ్కి ముందు పెదబయలుకి అంటే మళ్ళీ ఏపీలోకి ఎంటర్ అవడానికి వే ఉంటుంది. సో ఆ వే ఆ వే నుంచి పెదబయలు రూడకోట మీదుగా మేము ఫస్ట్ తరబుకి వెళ్ళాం. తరబు నుంచి మళ్ళీ మేము బలిమెల్ల, గురుప్రియ సేతు అని డ్యామ్స్ ఉంటాయి. ఆ డ్యామ్స్ మీదుగా ఒరిస్సాలోకి ఎంటర్ అయ్యాం. మళ్ళీ ఒరిస్సా నుంచి మళ్ళీ మేము సుక్మా దగ్గర ఛత్తీస్గఢ్లోకి ఎంటర్ అయ్యామండి. అక్కడ చ- సుక్మా నుంచి తిరత్గర్ ఒక వన్ ఫిఫ్టీ కేఎం డిస్టెన్స్ ఉంటుంది. సో మా షేర్ గడి వీడియోగ్రఫీ టాలెంట్ని బయట తీయాల్సిన టైం వచ్చిందండి. సో ఆడేదో ట్రై చేస్తున్నాడు, చూడండి ఎలా వస్తుంది మరి. మనమైతే ఫస్ట్ తరపుకి వెళ్ళేటప్పుడు అయితే మధ్యలో ఇలాంటి వే అవుట్ వస్తుందండి. సో గ్రౌండ్ క్లియరెన్స్ ఉన్న కార్లు అయితే కొంచెం పర్లేదు, కానీ క్లియరెన్స్ తక్కువ ఉన్న కార్లు అయితే కొంచెం చూసుకుని వెళ్ళాలి. చూసారా, నా మా కార్కి డోర్ వరకు వచ్చింది వాటర్. సో వర్షాకాలంలో అయితే ఇంకా ఎక్కువ ఉంటుంది వాటర్. అండ్ ఫైనల్లీ అయితే మనం తారాబు వాటర్ ఫాల్స్ దగ్గరకు వచ్చామండి. దీనికి చాలా నేమ్స్ ఉన్నాయండి. ఒకటి కొంతమంది తారాబు అంటారు, కొంతమంది పిట్టలబుర్ర అంటారు, కొంతమంది గుంజివాడ అంటారు. సో ఇక్కడ ఈ బ్యానర్ మీద అయితే చూసారా గుంజివాడ అని ఉంది. సో ఇక్కడ గుంజివాడ దగ్గ ఇక్కడ దగ్గరలో ఉన్న విలేజ్ నేమ్ అంట.
దీనికి రావడానికి అయితే టూ వేస్ ఉన్నాయి. సో మేము డైరెక్ట్ వెహికల్ అయితే ఇక్కడికి వచ్చే వేలో వచ్చాము. వా చూడండి వాటర్ ఫాల్స్ మీకు కనిపిస్తుందా?
నేను చాలా వాటర్ ఫాల్స్ చూశాను, కానీ నాకు ఏ వాటర్ ఫాల్ ద్వారా ఈ ఫీలింగ్ రాలేదండి. ఎందుకంటే అలాగా ఆ కొంచెం ఇలాగ ఎంటర్ ఎంటర్ అవ్వగానే ఆ చెట్ల మధ్యలోంచి ఆ వ్యూ అయితే చాలా ఎక్సలెంట్ అనిపించింది నాకు. అండ్ ఆ సౌండ్స్ బా నాకైతే మైండ్ బ్లోయింగ్గా ఆ సడన్గా వాటర్ ఫాల్ అలా కనబడేసరికి చాలా నచ్చింది నాకైతే.
వావ్, చూడండి ఎంత బాగుంది కదా. దగ్గరికి వెళ్దాం. వాటర్ ఫాల్స్ అయితే మాత్రం హైలైట్ ఉందండి. పదండి దగ్గరికి పదండి చూపిస్తా. ఇది మా షేర్ గడ్ బ్యాక్.
ఏం వ్యూ ఉందిరా గది.
రే మెల్లిగరా దొరలేగలో.
ఏం తరలే, నువ్వే దొరలే.
మాకైతే ఈ ప్లేస్కి రావడానికి దగ్గర దగ్గర ఫోర్ అండ్ హాఫ్ అవర్స్ పట్టిందండి జర్నీ. కానీ ఈ వాటర్ ఫాల్ని ఈ వ్యూలో చూసేసరికి నాకు మొత్తం మర్చిపోయాను అసలు నా అన్నీ జరిగినవన్నీనా. కానీ ఈ వాటర్ ఫాల్ ద్వారా మెయిన్గా అయితే మనకి ఇలాగా అంటే ఒక సైడ్ నుంచి వాటర్ ఫాల్కి అటుపక్క వెళ్ళడానికి అయితే వే ఉండదండి. ఇలాగ చెక్కల మించి నడాలి, కొంచెం జాగ్రత్త నడాలి. పిల్లలు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ ప్లేస్లో. పెద్దవాళ్ళు అయితే ఓకే, పెద్దవాళ్ళకు కూడా కొన్ని కొన్ని పాయింట్స్లో రిస్క్, నాకైతే రిస్క్ అనిపించింది. సో ఇక్కడైతే కొంచెం కేర్ఫుల్గా ఉండాలి. కానీ వాటర్ ఫాల్స్ అయితే చాలా బాగుంది, అసలు వర్త్ ఈ ప్లేస్ అయితే మాత్రం. కన్ఫర్మ్గా ఒకసారి విజిట్ చేయండి ప్లేస్కి. కానీ మన వాళ్ళు అయితే ఎక్కడున్నా చెడగొడతారు కదా. చూడండి రాళ్ళ మీద ఏవేవో రాశారు, అడ I love you అట, విష్ you అట, ఏటో. మన అరే కొంచెం నీట్గా ఉంచంటారు ఎలాంటి ప్లేస్ అయినా సరే. మన ఏపీలో ఉన్నవే టూరిజం ప్లేస్లు తక్కువ, అందులోనే మీరు ఇలాంటివి అన్నీ పెట్టారనుకోండి మొత్తం చెడిపోద్ది. సో కొంచెం జాగ్రత్త కాపాడండి నాయన. ఈ ప్లేస్ని అయితే టూరిజం స్పాట్గా కన్ఫర్మ్గా చేయాలండి. ఎందుకంటే అసలు ఈ కొండల మధ్యలో వాటర్ ఫాల్ చూసారు ఎలా ఉందో. నాకైతే కొంచెం ఈ ప్లేస్ని డెవలప్ చేస్తే మాత్రం చాలా బాగా క్లిక్ అవుద్ది. కానీ కొంచెం ఈ చూసారు రాళ్ళ మీద నుంచి ఎక్కడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. కొంచెం దీన్ని కొంచెం అంటే మనుషులు వెళ్ళే విధంగా చేస్తే మాత్రం పక్కాగా పక్కాగా ఈ ప్లేస్ క్లిక్ అవుద్ది. అరకులో ఉన్న కటికి వాటర్ ఫాల్స్ కన్నా మంచి ప్లేస్ అండి ఇది.
మనకు అరకు వ్యాలీ నుంచి ఇది ఎయిటీ కేఎం డిస్టెన్స్లో ఉంది. ఎయిటీ ఎయిటీ ఫైవ్ రేంజ్లో వస్తుంది.
వెనక్కి వెళ్ళిపోతుండ్రు.
మనకి ఈ ప్లేస్లో ఫుడ్ గట్రా అయితే అవైలబుల్గా ఉండదండి. ఏవో కొన్ని ఐటమ్స్ దొరుకుతాయి కానీ అవి కూడా మీరు ప్రతిరోజు ఉంటుందని గ్యారంటీ అయితే ఇవ్వలేం. సో మీరు వచ్చేటప్పుడు మాత్రం ఇక్కడ ఫుడ్ అండ్ వాటర్ లాంటివి మీతో తెచ్చుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే బయట ఫుడ్స్ అందరికీ సెట్ అవ్వవు. సో మీతో క్యారీ చేయండి. అండ్ ఫైనల్గా అయితే నాకైతే మాత్రం తరాబు వాటర్ ఫాల్ చాలా నచ్చింది. తరాబు వాటర్ ఫాల్ బాయ్, మళ్ళీ ఇంకెప్పుడు వస్తానో కానీ లవ్ you.
అది కర్రేమోరా.
నెక్స్ట్ మేము తరబు నుంచి తిరత్గర వెళ్ళే వేలోని మాకు రెండు ప్లేసెస్ టచ్ అయ్యాయండి. ఒకటి గురుప్రియ సేతు, ఇదే ఆ dam. Next Balimela dam. So ఈ ప్లేసెస్ కూడా కవర్ చేద్దామని ఆగాము. మేము గూగుల్లో సెర్చ్ చేసినప్పుడు ఈ ప్లేసెస్ అయితే ఫుల్ గ్రీనరీగా చాలా నీట్గా ఉంది. కానీ మేము ఇప్పుడు వచ్చిన టైం కూడా కరెక్ట్ టైం కాదు. ఈ ప్లేసెస్ అయితే మనకు రైనీ సీజన్లో, వింటర్ సీజన్లో వస్తే ఈ ప్లేసెస్ చాలా బాగుంటాయి. ఎందుకంటే అవి మీకు కనిపిస్తున్నవన్నీ ఇండివిజువల్ ఐలాండ్స్ అన్నమాట. సో గ్రీన్ గ్రీనరీగా చాలా బాగుంటుంది. కానీ ఈ టైంలో మేము వచ్చాం, ఇప్పుడైతే ఎండ దంచి కొడుతుంది మాకు, లోపల నుంచి చెమటలు కారిపోతున్నాయి. ఉదయం మంచు, మధ్యాహ్నం ఎండ. సో అవన్నీ చూసారా, అవన్నీ ఇండివిజువల్ ఐలాండ్స్ అన్నమాట. మనకి రైనీ సీజన్లో అయితే అవన్నీ చాలా గ్రీనరీగా కనిపిస్తాయి, చాలా బాగుంటాయి. ఈ టైంలో అయితే మాత్రం అంత వ్యూ అయితే ఉండదు. ఇక్కడ బోట్ షికార్ కూడా ఉంది, ఇక్కడ మీరు బోటింగ్ కూడా చేయొచ్చు. ఇదే అయితే బలిమెల డ్యామ్ అండి. ఇది ఇది ఒరిస్సాలో అతిపెద్ద డ్యాము. ఈ డ్యామ్ ఒకటి one and half to two K M length ఉంటుందట. చాలా బాగుంటుంది ప్లేసు. ఇది నార్మల్గా ఒకసారి నేను వీడియోలో దేంట్లో చూసినట్టున్నాను. ఆ వీడియోలో అయితే చాలా బాగుంది ప్లేస్ అంతానా. కానీ ఇప్పుడు కొంచెం ఎండకి ఇలాగా ఎండిపోయాయి అన్నీనా. సర్లే ఇంకా తిరిగి తిరిగి అలసిపోయాం కదా, ఇంకేదైనా తిందామని చెప్పి హోటల్స్ కోసం చూసామండి. కానీ ఒక్కటి దొరకలా. లాస్ట్ అండ్ ఫైనల్గా ఒక ఏదో హోటల్ దొరికింది. సరే అని చెప్పి అక్కడ కూర్చుంటాడు, ఏదో తెచ్చిపెట్టాడు. ఐటమ్స్ అన్నీ మాకు తెలుసు, కానీ టేస్ట్ వాటిలో లేవు, ఏదోలా ఉన్నాయి. సర్లే ఏదో దొరికింది ఇంకేం చేస్తామని చెప్పి తిన్నాం. కానీ ఫుడ్ అయితే పర్లేదులేండి, బాగానే ఉంది. మాలాగా మీరు బాధలు పడకుండా ఉండాలి అనుకుంటే మాత్రం మీ ఓన్గా ప్రిపేర్ ప్రిపేర్ చేసి తెచ్చుకోండి. అండ్ వీడియో అయితే ఫుల్ లెంత్ అవుతుందండి. సో దీనికి నెక్స్ట్ కంటిన్యూ వీడియో ఉంది, అది కూడా చూడండి తప్పకుండా. Thank you.